మళ్ళీ వాళ్ళ వాళ్ళ కూతురు కూడా ఎంపీ టికెట్ ఇచ్చారు. kcr గారిని చాలా మంది మోసం చేశారు ఈ 24 ఏళ్లలో. కానీ నాకు తెలిసినంత వరకు కడియం శ్రీ హరి గారు చేసిన మోసం అయితే ఎవరు చేయలేదు.
డబ్బులు తీసుకొని.
ఎందుకంటే ఎంపీగా టికెట్ కూడా తీసుకొని నాకు ఫోన్ చేశారు ఆయన, ఎవరికో కాదు, ఫోన్ చేసి మా అమ్మాయికి ఆశీర్వాదం కావాలా kcr గారిది అనౌన్స్ అయిన తర్వాత వెళ్ళి కలవలేదు అంటే నేనే ఏర్పాటు చేసి, నేను ఎక్కడికో వెళ్ళాను, ఏర్పాటు చేసి వెళ్ళాను. ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళి సార్తో భోజనం చేసి ఆశీర్వాదం తీసుకొని ఆ రోజు సాయంత్రం కల్లా పార్టీ ఫిరాయించడం అంటే ఇక ఇంతకు మించిన మోసం ఇది ఉండదు. నయవంచన, దగా గొంతుకోయడం.
చెప్పండి, ఇది ఎవరికి అవమానమే? ఎంతోమంది వాళ్ళ నాన్నకు మోసాలు చేసిండని చెప్పాడు. అంటే మీ నాన్న నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారు కదా, అట్లా అవకాశవాదం ప్రోత్సహించారా ఏంటంటే ఎంతోమందిలో వేరే పేరే చెప్పలే, కానీ ఒకటే పేరు గుర్తు చేసుకొని మాట్లాడిండు. అందరికంటే ఎక్కువ నయవంచన చేసినోడు, మోసం చేసినోడు కడియం శ్రీ అని చెప్పి నమ్మకద్రోహి అని ఆయన మాట్లాడాడు. నిజమే, kcr గారికి కష్టాలు ఉన్నప్పుడు మేము అండగా నిలబడ్డాం. కానీ kcr గారికి అధికారం వచ్చినాక మేము దూరమైనాం. kcr గారికి కష్టాలు ఉన్నప్పుడు దగ్గర ఎందుకైనాము? ఉద్యమం నడుతున్న రోజుల్లో నేను, ప్రొఫెసర్ జయశంకర్ గారే ఇద్దరు ఉమ్మడి వరంగల్ జిల్లా బిడ్డలమే ఆయనకు నిమ్మరసం ఇచ్చాం. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కోసం kcr గారికి అండగా నిలబడ్డాం. కానీ kcr గారు దళిత ముఖ్యమంత్రి విషయంలో ఆ మాటకు నిలబెట్టుకోకపోవడం వల్ల మేము ఆయనను ఎదుర్కొన్నాం. అంటే ఆయన మాట తప్పడం వల్ల ఎదుర్కొన్నాం, కానీ ఆయన కష్టాలు ఉన్నప్పుడు మేము అండగా నిలబడ్డాం. కానీ నువ్వు ఆయన కష్టాల ఇప్పుడు కష్టాలు ఉన్నాడు అనుకుందాం, బీఆర్ఎస్ అదే సమయంలో kcr, ktr, kcr కుటుంబం ఇవాళ కొన్ని కష్టాలు ఉన్నది అనుకుందాం, కారణాలు ఏమైనా కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది అనుకున్నప్పుడు నిజాయితీ పరులు ఎక్కడ ఉంటారు? కృతజ్ఞత కలిగి ఉన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు? నిజాయితీ పరులు, కృతజ్ఞత కలిగిన వాళ్ళు ఎవరి ద్వారా సహకారం పొందినరో వాళ్ళ దగ్గరనే ఉంటారు. చివరికి నాకు తెలిసి ఎవరికి లేనంత ప్రాధాన్యత చివరికి మాదిగల్ని కూడా పక్కకు పెట్టి kcr కడియం సార్కి ఇచ్చారు. మాదిగల్ని కూడా ఈయన బ్రోకర్ మాటలు నమ్మి, కడియం శ్రీ బ్రోకర్ మాటలు నమ్మి మాదిగలు కూడా పక్కకు పెట్టిండు. మా రాజాన్ని పక్కకు పెట్టినట్టే కదా, మా దయాకర్ను కూడా.